హాయ్, నేను మీ Srikanth, welcome to Aadhan. Ravulapalem Konaseema gateway దగ్గర ఉన్నటువంటి RK Tiffins ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. అక్కడ అన్లిమిటెడ్ టిఫిన్స్తో మొత్తం స్టేట్ మొత్తం ఫేమస్ అయింది RK Tiffins. ఇప్పుడు అదే RK Tiffins వాళ్ళది ravulapalem లో హైవే మీదకి టిఫిన్స్, రెస్టారెంటు, దాబా ఈ మూడు కలిపి ఒక పెద్ద రెస్టారెంట్ని అయితే హోటల్ని అయితే పెట్టడం జరిగింది. అసలు ఇక్కడ టిఫిన్ టేస్ట్ ఎలా ఉన్నాయి, అసలు ఇక్కడ ఇంకేమేమి అప్గ్రేడ్ అయ్యాయి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం రండి. ఆయన ప్రసాద్ గారు, గతంలో మనం అక్కడ మాట్లాడాము పాత వీడియో చేసినప్పుడు.
ప్రసాదం. అవునండి. అవునండి.
ఏంటి అక్కడికి ఇక్కడికి డిఫరెంట్ ఏంటి?
అంటే అక్కడ సిట్టింగ్ లేదండి.
సిట్టింగ్ ఉండదు, మొత్తం అంతా అక్కడే కొంచెం
సిట్టింగ్ లేదు. వచ్చినోళ్ళు మనకి ఆఫీసర్స్ అని, మామూలుగా వచ్చినోళ్ళు సిట్టింగ్ ఉండట్లేదని చెప్పి పార్కింగ్ ఇబ్బంది అవుతుంది.
పార్కింగ్ కూడా కొంచెం ఇబ్బంది ఉండేది.
దాని గురించి ఏంటంటే సిట్టింగ్ పెట్టి టిఫిన్ పెట్టామన్నమాట ఇక్కడ.
ఓకే అండి, ఓకే
అక్కడితో పాటు కొంచెం మంది బజ్జీ అడుగుతున్నారు, పూరి అడుగుతున్నారు.
ఓకే. అంటే అక్కడికన్నా కొంచెం ఐటమ్స్ పెంచారు.
అందుకే ఐటెంలు పెంచాం. కొంచెంమంది ఏంటంటే చిట్టి పెసరట్లే ఉన్నాయి, మాకు పెద్ద పెసరట్టు కావాలంటే మళ్ళీ పెద్ద పెసరట్టు పెట్టి దాన్ని నెయ్యితో మళ్ళీ దాన్ని వేస్తాము.
ఆహా, చిట్టి పెసరెట్లు కాకుండా అంటే అది అన్లిమిటెడ్ కాబట్టి అవి అక్కడ, ఇక్కడైతే మరి ఎందుకు ఇక్కడ అన్లిమిటెడ్ ఎందుకు ఇక్కడ ఎందుకు పెట్టలేదు అన్న?
పెద్ద పెసరట్టు. అవును. అంటే అన్లిమిటెడ్ అంటే ఇక్కడ సిట్టింగ్ ఉంది కదండి.
సిట్టింగ్ ఉంది,
సిట్టింగ్ మీద మనం అన్లిమిటెడ్ అనుకో సర్వ్ చేయలేమండి.
సర్వ్ చేయలేక.
అంతలో అందుకని చెప్పి మామూలుగా ఏ ప్లేట్కి ఆ ప్లేట్లో.
కానీ RK Tiffins అంటే చాలామంది అన్లిమిటెడే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అంటే కొంచెం మంది అలా ఉన్నారు, కొంచెం మంది ఇలా కూడా ఉన్నారండి. దాని గురించి ఇక్కడ అవుతే పొట్టెక్కండి, ఆవిరి కుడుము,
ఏమేమి ఉంటాయండి ఇక్కడ టిఫిన్స్? ఏమేమి ఉంటాయి? పొట్టిక్క యాజ్ యూజువల్, ఆవిరి కుడుము, నేతి చిట్టి ఇడ్లీ.
నేతి చిట్టి ఇడ్లీ, నేతి సాంబార్ ఇడ్లీ, రాగి ఇడ్లీ, చిట్టి గారి, మొలకల వడ, పెసర పునుకు, మైసూర్ బజ్జీ అండి, దెబ్బ రొట్టు, చెరుకు పానకం అండి, నేతి పెసరట్టు,
ఓకే. మొత్తం అంతా ఇక్కడ ఫుల్ మెనూ ఏం చేసినట్టున్నారు. నేతి చిట్టి మినపట్టు, పూరి, గీకారం దోశ, బటన్ ఇడ్లీ, కొబ్బరి వడ.
చిట్టి పెసరట్టు ఉప్మా, చిన్ని పెట్టు మినపట్టు, బొబ్బరి వడ.
ఓకే, మొత్తం దగ్గర దగ్గర 16 రకాల ఐటమ్స్ అయితే ఉన్నట్టున్నాయి.
అవునండి. అవునండి.
ఎంత టిఫిన్ కాస్ట్ ఎలా ఉన్నాయి?
40 రూపీస్ అండి మినిమం 40.
ఏదైనా 40 అయినా
ఈ కారం దోశ గట్రా అవుతే 60 రూపీస్ అండి.
60 రూపీస్. అంటే ఓన్లీ 40, 50, 60 రూపీస్ ఉన్నట్టున్నాయి ఇక్కడ ప్రైసెస్.
అంతే అంతే అండి. అవును.
హోటల్ టైమింగ్స్ మొత్తం కంటిన్యూ అండి ఇక్కడ ఇది?
కంటిన్యూ కాదండి, మార్నింగ్ అవుతే 6 స్టార్ట్ అవుద్దండి, 11 వరకు ఉంటుందండి.
మార్నింగ్ 6కి స్టార్ట్ అయ్యి 11.
మధ్యాహ్నం మళ్ళీ 4ంటికి స్టార్ట్ అవుద్దండి.
టిఫిన్స్ అయితే
ఓన్లీ టిఫిన్స్ 4ంటికి స్టార్ట్ అయ్యి మళ్ళీ 11 అండి.
మధ్యాహ్నం రెస్టారెంట్.
రెస్టారెంట్ అవుతే మధ్యాహ్నం 11ంటికి స్టార్ట్ అవుద్దండి.
ఒక రకంగా ఏంటంటే పొద్దున్నే సాయంత్రం దాకా ఉంటుంది, మధ్యాహ్నం టైమింగ్లో రెస్టారెంట్ ఉంటుంది, ఈవినింగ్ టైంలో అదే నైట్ టైంలో అయితే దాబా ఉంటుంది.
రెస్టారెంట్ ఉంటుందండి, దాబా ఉంటుంది.
ఓకే, మార్నింగ్ ఈవినింగ్ టిఫిన్స్ ఉంటాయి.
అవునండి.
ఓకే, ఎన్ని రకాల చట్నీలు ఇస్తున్నారు మన యాజ్ యూజువల్గా?
4 రకాలండి ఆర్కే దగ్గరలాగా
ఆర్కే స్టైల్లో 4 రకాలు ఇస్తున్నారు అనమాట.
స్టైల్. అవునండి.
జనరల్గా ravulapalem RK రెస్టారెంట్ అంటే అందరికీ గుర్తొచ్చేది అన్లిమిటెడ్ టిఫిన్స్. బట్ ఈ కొత్త ఆర్కే రెస్టారెంట్లో అన్లిమిటెడ్ కాంబో అయితే లేదు, సింగిల్ సింగిల్గానే టిఫిన్స్ అయితే ఇక్కడ సర్వ్ చేస్తుంటారు. జనరల్గా ఇక్కడ ప్రైసెస్ చూస్తే పొట్టెక్కలు కానీ ఆవిరిగుడము కానీ 40 రూపాయలు, నేతి చిట్టిడ్లీ మాత్రం 50 రూపాయలు, రాగి ఇడ్లీ 40, చిట్టిగారి 40, మొలకల వడ 40, పెసరపునుకు 40, మైసూరు బజ్జీ 40, దెబ్బరొట్టె చెరకుపానకం 40, నేతి పెసరట్టు 60, చిట్టి పెసరట్టు ఉప్మా 40, చిట్టి మినపట్టు 40, పూరి 40, గీకారం దోశ 60, బటన్ ఇడ్లీ 40, బొబ్బరి వడ అయితే 40 రూపాయలు, సాంబార్ ఎక్స్ట్రా కావాలంటే 10 రూపీస్ అట. ఇది ఇక్కడ మెనూ అయితే ఇలా ఉంది. బయట అయితే మాత్రం నాన్ ఏసీలో సెల్ఫ్ సర్వీసు, ఎవరికి వాళ్ళే టిఫిన్స్ అయితే సెల్ఫ్ సర్వీస్ చేసుకోవాల్సి ఉంటుంది. లోపలికి అయితే ఏసీ సర్వీస్ వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. దానికోసం ఏ టిఫిన్ అయినా 5 రూపాయలు ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట. 4 రకాల చట్నీలు ఉంటాయి మనకి. రెగ్యులర్ పప్పు చట్నీ, అలాగే ఇది కొత్తిమీర చట్నీ, అలాగే ఇదైతే బొంబాయి చట్నీ అందరికీ తెలిసిందే. కోనసీమ స్పెషల్, గోదావరి జిల్లాలో స్పెషల్ దబ్బకాయ చట్నీ. అంటే ఇక్కడ కొత్తిమీర చట్నీ కానీ కరివేపాకు చట్నీ కానీ ఇట్లా చట్నీలు అయితే మారుతాయి, కానీ 4 రకాల చట్నీలు అయితే కన్ఫర్మ్గా ఉంటాయి. వాటితో పాటు చక్కటి ఆవకాయ, గోదావరిలో స్టైల్లో ఆవకాయ ఉంటుంది. చిన్నపిల్లలు ఎవరికైనా కావాలంటే పంచదార కూడా రెడీగా ఉంటుంది. అలాగే ఈ పొడి కూడా ధనియాల పొడి అట, ధనియాల పొడి కూడా ఇక్కడ రెడీగా ఉంటుందన్నమాట. జనరల్గా అక్కడ కోనసీమ గేట్వే దగ్గర ఉన్న RK Tiffins దగ్గర అయితే కొంత పార్కింగ్ కష్టాలు ఉంటాయి. బట్ ఈ కొత్త ఆర్కే రెస్టారెంట్ దగ్గర అయితే ఎలాంటి పార్కింగ్ కష్టాలు ఉండవు. అదైతే నా వెనక కనిపిస్తుంది NH 216A, దాని పక్కనే ఈ పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అలాగే ఇక్కడ యాంబియన్స్ కానీ కూర్చుని తినడానికి కానీ చాలా సౌలభ్యంగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ కిచెన్ చూస్తే కనుక మనం లైవ్ కిచెను, అక్కడ మనం టిఫిన్స్ తింటూనే ఇక్కడ టిఫిన్స్ ఎలా తయారవుతున్నాయో కూడా మనకి మొత్తం పూర్తిగా విజిబిలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఇన్ని స్పెషల్ అట్రాక్షన్తో ఈ కొత్త RK Tiffins అలాగే రెస్టారెంట్ అండ్ దాబా అయితే ఇక్కడ ఏర్పాటైంది.
గోదావరి జిల్లాలో రకరకాల టిఫిన్స్ చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో చోట ఒక్కో టిఫిన్ చాలా ఫేమస్గా ఉండేవి. అయితే అన్ని రకాల టిఫిన్స్ను ఒకే ప్లేస్కు తీసుకొచ్చిన ఘనత మాత్రం RK Tiffins వాళ్ళదే అని చెప్పొచ్చు. ఫస్ట్ టైం RK Tiffins వాళ్ళు మాత్రమే ఆ దెబ్బరొట్టి కానివ్వండి, కాకినాడలో ఫేమస్ అయిన చిట్టి పెసరట్టు, అలాగే చిట్టి ఇడ్లీలు, గారె, అలసంద వడ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ అన్నిటినీ కూడా ఒక్క చోటకి తీసుకొచ్చి, మళ్ళీ ఒక్క చోటకి తీసుకురావడం కాదు, ఒక్క ప్లేట్లోకి తీసుకొచ్చిన ఘనత కూడా వీళ్ళదే అని చెప్పొచ్చు. కాంబో టిఫిన్స్ రూపంలో అన్నీ కలిపి అన్లిమిటెడ్గా, అంటే ఒక కస్టమర్ ఎన్ని రకాల టిఫిన్స్ ఎంత తిన్నా కూడా అన్లిమిటెడ్గా ఒక ప్రైస్ పెట్టించిన ఫస్ట్ హోటల్ మాత్రం RK టిఫిన్సే అని చెప్పొచ్చు అనమాట. అయితే ఇక్కడ ఇప్పుడు కొత్తగా పెట్టిన ఈ ఆర్కే టిఫిన్స్లో ఆ అన్లిమిటెడ్ కాంబో ఇక్కడ లేదు. కానీ ఇప్పటికీ ఆ కోనసీమ గేట్వే దగ్గర ఉన్నటువంటి ఆర్కే టిఫిన్స్లో అన్లిమిటెడ్ టిఫిన్ 100 రూపీస్ విత్ వాటర్ బాటిల్తో సహా. కేవలం అక్కడ మాత్రమే కాదు, విజయవాడ, హైదరాబాదు, రాజమండ్రి ఇలాంటి ప్లేసుల్లో కూడా అన్లిమిటెడ్ కాంబోస్ ఇప్పటికీ ఉన్నాయి. బట్ ఇక్కడ ఎందుకు ravulapalem లో ఇంకో బ్రాంచ్ పెట్టి ఇక్కడ ఎందుకు అన్లిమిటెడ్ ఇవ్వలేకపోతున్నారు అంటే, మెయిన్ ఏంటంటే క్రౌడ్ వచ్చిన తర్వాత ఈ సిట్టింగ్ పెట్టిన తర్వాత వీళ్ళందరికీ వాళ్ళు సర్వీస్ చేయడం అనేది ఇబ్బంది. అక్కడైతే సెల్ఫ్ సర్వీస్, ఈ నేను చెప్పిన అన్ని బ్రాంచుల్లోనూ కూడా టోకెన్ తీసుకోవడం, టోకెన్ తీసుకున్న తర్వాత సెల్ఫ్ సర్వీస్లోనే కస్టమర్సే వెళ్ళి తెచ్చుకుంటారు. బట్ ఇక్కడ ఆ పరిస్థితి ఉండదు కాబట్టి ఇక్కడ మాత్రం సిట్టింగ్ యాడ్ ఆన్ అయ్యింది, అన్లిమిటెడ్ అనేది ఇక్కడ పెట్టలేదన్నమాట. సిట్టింగ్ ఎందుకంటే నేను కూడా చాలా సందర్భాల్లో అనుకుంటూ ఉండేవాడిని, RK Tiffins దగ్గర టిఫిన్స్ అంతా బాగానే ఉంటుంది కానీ ఆ నిలబడి తినడం మాత్రం అబ్బో చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందులోకి మళ్ళీ ఇంకో రకం టిఫిన్ కావాలన్నా ఆ క్రౌడ్లోంచి వెళ్ళి మనమే వెళ్ళి అక్కడ ఆ టిఫిన్స్ తెచ్చుకోవడం ఇదంతా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ కూడా ఇబ్బంది ఉంటుంది బయట మాత్రం. బట్ కొంచెం ఈ ఏసీ సర్వీస్ మాత్రం మనకి వాళ్ళు సర్వీస్ చేస్తారు ఇక్కడైతే. సో ఇక్కడ ఏమేమి టిఫిన్స్ ఫేమస్ ఇప్పుడు నేను కొత్తగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ RK Tiffins గురించి స్టేట్ మొత్తం మారుమోగిపోతుంది. పక్క స్టేట్ తెలంగాణలో కూడా ఈ టిఫిన్ సెంటర్ గురించి తెలుసు. అయినా ప్రస్తుతం ఇక్కడ నా ప్లేట్లో ఏమేమి ఉన్నాయనేది చెప్తాను. చిట్టి మినపట్టు కూడా చక్కగా ఉల్లిపాయలు, కారపొడి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచి దుల్లగొట్టారు. ఇది చిట్టి పెసరట్టు, చిట్టి పెసరట్టు ఉప్మా, అలసంద వడ, రెగ్యులర్ వడ, పెసర పునుకు, దిబ్బరొట్టె సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఫుల్గా పెద్దది ఉంటుంది కేక్ లాగా, బట్ దీన్ని ఇట్లా కట్ చేసి సర్వ్ చేస్తారు. ఇది చెరుకు పానకం. ఈ దిబ్బరొట్టె చెరుకు పానకం కాంబినేషన్ మాత్రం అద్దరిపోద్ది. అలాగే పూరి అయితే అక్కడ ఉండేది కాదు, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా యాడ్ అయింది. అలాగే ఈ చిట్టిడ్లీ విత్ సాంబార్. అలాగే ఇక్కడ ఆవిరికుడుం కూడా చాలా స్పెషల్గా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఈ ఆవిరికుడుంలో క్యారెట్ తురుము, జీలకర్ర వేసి చాలా స్పెషల్గా ఇక్కడైతే టిఫిన్స్ అయితే సర్వ్ చేస్తున్నారనమాట. ఇది పూరి కూర, ఇది కూడా పూరి కూరేనట. ఇది ఇకపోతే ఇక్కడ చట్నీల గురించి ఆల్రెడీ చెప్పేశాను కాబట్టి ఇక్కడ 4 రకాల చట్నీలతో 16 రకాల టిఫిన్స్తో ఇక్కడైతే ఈ RK Tiffins ఎప్పట్లాగే తన మార్క్ని అయితే చాటుకుందని చెప్పొచ్చు. ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా ఏంటి అంటే కేవలం టిఫిన్ సెంటర్ మాత్రమే కాకుండా రెస్టారెంట్, అంటే ఉదయం 11 గంటల వరకు టిఫిన్స్ ఉంటాయి, మళ్ళీ 11 తర్వాత రెస్టారెంట్ ఉంటుంది. అలాగే మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి ఈ టిఫిన్స్ రెగ్యులర్గా ఉదయం ఏ టిఫిన్స్ అయితే ఉన్నాయో ఈవినింగ్ కూడా అన్ని రకాల టిఫిన్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే దాబా కూడా వీళ్ళది, పుల్కాలు, పుల్కా కర్రీస్, నాన్ రోటీస్ ఇట్లాంటివి ఆ దాబాలో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇకపోతే టేస్ట్ చేద్దాం, చాలా కాలం అయిపోయింది ఈ RK Tiffins అయితే టేస్ట్ అయితే చేద్దాం. ఒక్కొక్కటి కొంచెం కొంచెం టేస్ట్ చేసేద్దాం. చిట్టి మినపట్టు యాజ్ యూజువల్ వీళ్ళ టేస్ట్ అయితే మారలేదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. జనరల్గా ఈ చిట్టి పెసరట్టు అయితే మనకి తెలిసిందే, కాకినాడ ఏరియాలో చాలా బాగా ఫేమస్. ఉప్మా కూడా కాంబినేషన్ తీసుకుని కరివేపాకు చట్నీలో ఉప్మా కాంబినేషన్లో పెసరట్టు ఉప్మా అదిరింది. అలసందలు ఉంటాయి కదా, అలసందలతో వడ చేస్తారు. అలసంద వడ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. వడ గారి చక్కగా ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసి చక్కగా గారె అయితే ఈ స్పెషల్ చట్నీ, గోదావరి జిల్లాలో స్పెషల్ చట్నీ దబ్బకాయ చట్నీతో నంచుతున్నాను. బాగుంది. ఇక్కడ వచ్చి టిఫిన్ ప్రైసెస్, ప్లేట్ టిఫిను ఏ టిఫిన్ అయినా మ్యాక్సిమం 40, కొన్ని స్పెషల్ అంటే పెద్ద పెసరట్టు, నేతి పెసరట్టు అయితే 60, అట్లా కొన్ని స్పెషల్ టిఫిన్స్ అయితే 50-60 రూపీస్ ఉన్నాయన్నమాట. హైయెస్ట్ వచ్చి 60, లోయెస్ట్ 40. పెసర పునుకు కూడా చాలా బాగా స్పెషల్ ఈ గోదావరి జిల్లాలో, మంచి స్మూత్గా చాలా బాగుంది. బొంబాయి చట్నీ, రెగ్యులర్ చట్నీ.
అంటే ఈ ఆర్కే టిఫిన్స్లో ఏంటంటే మెయిన్ డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ని అయితే టేస్ట్ చేయొచ్చు. ఫస్ట్ అదొకటి. నెక్స్ట్ చాలామంది పడింది ఏంటంటే కాంబో కూడా చాలామంది బాగా అట్రాక్ట్ అయ్యారు. సరే, కాంబో ఎక్కడ లేదు కాబట్టి ఆ కాంబో మాట పక్కన పెట్టేసినా కానీ టిఫిన్స్ మాత్రం authentic tiffins, Godavari style tiffins ఇక్కడైతే టేస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ చిట్టి చిట్టి సాంబార్ ఇడ్లీ. సాంబార్ ఇడ్లీ దొలగొడేస్తుంది. కొంచెం ముక్క తిందాం, మొత్తం ఫుల్గా తిన్నా అంటే ఇంకా మిగతా అన్నీ తిన్నాం. ఆహా, అద్భుతం. పూరికి అయితే రెండు స్పెషల్ కర్రీస్ ఇచ్చారు. కానీ పూరి సైజ్ ఎంతే ఉంటుందనుకోండి, అన్ని రకాల టిఫిన్స్ వేయించుకోవడం వల్ల చిన్న సైజ్ పూరి అయితే వేయించుకున్నాను. పూరి సైజ్ ఇంకా పెద్దగా ఉంటుంది. పూరీలోకి రెండు రకాల కర్రీలు, రెగ్యులర్ పూరీ కర్రీ, ఇంకోటి మసాలా కర్రీ కూడా ఇచ్చారు. అదొక ఫ్లేవర్, ఇదొక ఫ్లేవర్, బాగుంది. నాకైతే బాగా రెగ్యులర్ పూరీ కర్రీ నచ్చింది. సాఫ్ట్గా ఉంది, ఇది కొంచెం స్పైసీగా, అదో రకమైన టేస్ట్. నెక్స్ట్ ఆవిరిగూడెం చట్నీలో నంచుకుని. చాలా చోట్ల గోదావరి జిల్లాలో మినపట్టు దొరుకుతుంది కానీ బట్ దెబ్బ రొట్టె మాత్రం ఈ సైజులో దెబ్బ రొట్టె అంటే దెబ్బ రొట్టె వేస్తున్నారు కానీ ఇంత లావు సైజు అయితే మాత్రం ఎవరు వేయట్లేదు. ఇంత లావు సైజులో వేసిన పైనుంచి కింద దాకా కూడా, అంటే పైన కింద మధ్యలో అంతా కూడా చక్కగా మధ్యలో అంతా ఉడికి పైన అంతా నీట్గా కాలి కింద కూడా కాలి మంచి క్రిస్పీ టచ్ ఉంటుంది ఈ దెబ్బ రొట్టెకి. చాలా పెద్ద సైజు ఉంటుంది, బట్ దాన్ని ముక్కలు ముక్కల కింద కోసి ఈ దెబ్బ రొట్టెని అయితే సర్వ్ చేస్తారు. సరే, ఈ దెబ్బ రొట్టె ఎట్లా టచ్ చేసి చిన్న కప్పులో వీళ్ళైతే ఈ చెరుకు పానకం ఇస్తారు. దాంట్లోకి అట్లా డిప్ చేసి బాగా నాన్నిచ్చి ఇట్లా పట్టుకుని ఇది మాత్రం క్రేజీ కాంబినేషన్ అబ్బా, అవ్వడు కనిపెట్టాడు కానీ చిన్నప్పటి నుంచి తింటున్నాం. అప్పట్లో ఆ పొలాల చుట్టూ చిన్న చిన్న క్యారేజీలు పట్టుకుని స్టీల్ క్యాన్లు పట్టుకుని తిరుగుతూ ఉండేవాళ్ళం ఈ చెరుకు పానకం కోసం. అంత క్రేజీ అప్పటి నుంచి కూడా. సో ఆ తర్వాత తర్వాత బయట హోటల్స్లో మాత్రం ఎక్కడ దొరికేది కాదు. అది కూడా ఈ చెరుకు పానకం, ఈ దెబ్బ రొట్టె, ఈ కాంబినేషన్ కూడా ఇక్కడ ఈ ఆర్కే నుంచి పుట్టిందే.
శుభ్రంగా ఇలా వేసేద్దాం. ఇలా ఎంతసేపు అని ముంచు తింటాం. శుభ్రంగా ఇది బాగా నాన్నిచ్చి జుర్రుకుని తింటుంటే సూపర్ అబ్బా. ఓవరాల్గా ఎప్పట్లాగే అంటే స్టార్ట్ అయినప్పుడు అప్పుడు అక్కడ ఆర్కేలో టేస్ట్ ఎలా ఉందో, ఎన్ని బ్రాంచ్ల తర్వాత మళ్ళీ ravulapalem లో, యాక్చువల్గా ఇది ravulapalem హైవే, బట్ ఇది ఒరిజినల్గా చెప్పాలంటే రావులపాడు అంటారు ఇక్కడ. అంటే ravulapalem నికి కొంచెం ఒక 4 to 5 kilometres ఉంటుందన్నమాట ఇది రావులపాడు. రావులపాడులో ఆర్టీసీ డిపో ఉంటుంది. ఆర్టీసీ డిపో ఎదురుగానే రామన్ శ్యామ్ ఓల్డ్ హోటల్ ఇక్కడ. అందులో ఈ RK tiffins and restaurant and దాబాన్ అయితే స్టార్ట్ చేశారనమాట. రీసెంట్గానే స్టార్ట్ చేశారు. బట్ చెప్పేదే ఉంది, ఆర్కేకి ఎవర్ గ్రీన్ క్రేజ్ కదా, చాలా చోట్ల నుంచి కస్టమర్లు వస్తారు. అందులోకి వాడపల్లి టెంపుల్ ఫేమస్ అయిన తర్వాత అక్కడికి వచ్చే చాలామంది భక్తులు టిఫిన్ చేయడానికి అయితే మాత్రం ఆర్కేనే చూస్ చేసుకుంటారు. అంత బాగా ఫేమస్ ఈ RK Tiffins. ఓవరాల్గా ఆర్కే టిఫిన్స్లో టిఫిన్స్ అయితే మాత్రం యాజ్ యూజువల్గా ఎరగదీస్తాయని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి టిఫిన్స్ని మాత్రమే ఎక్స్ప్లోర్ చేశాను. కార్తీక మాసం అయిపోయిన తర్వాత కొంచెం నాన్ వెజ్ క్రేజ్ పెరుగుతుంది కదా, ఆ టైంలో ఈ ఆర్కే రెస్టారెంట్లో కుండ బిర్యానీ, అలాగే ఇక్కడ కుక్కర్ పలావ్ చాలా బాగా ఫేమస్ అట. ఆ కుక్కర్ పలావ్ దాంతోపాటు ఆ దాబాను కూడా త్వరలోనే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇది ఓవరాల్గా ravulapalem నికి దగ్గరలో రావులపాడు ఆర్టీసీ డిపో ఎదురుగా ఉన్నటువంటి RK Tiffins కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.